Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ దానికున్న కృషి వెనక మీరు ఆయనలాగా మాట్లాడడం దగ్గర నుంచి, ఆయనలాగా డ్రెస్అప్ అవ్వ దగ్గర నుంచి, ఎందుకంటే నేను చూస్తున్న శాండిల్స్ దగ్గర నుంచి హెయిర్ స్టైల్ వరకు మొత్తం యాజ్ it ఈస్గా దింపేస్తారు. సో దీని వెనకాల ఏమన్నా ఇంకా ఏమన్నా ఏమంటారు దాన్ని, స్టడీ కానీ ఆయన ఎలా ఉంటున్నాడు ఏంటి అని తెలుసుకొని చేస్తూ ఉంటారా?
యా ఫైన్ అండి. డెఫినెట్గా అండి. నేను మొదటి నుంచి కూడా సినిమాల కన్నా ముఖ్యంగా ఆయన వ్యక్తిత్వానికి చాలా అభిమానిగా ఉండేవాడిని.
హ్మ్.
రాజకీయాలు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు.
ఓ
రాజకీయాలు అంటే కేవలం పెద్దవాళ్ళకి, కేవలం దాంట్లో జరిగే అన్ని ఏంటో కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి తప్ప ఒక సాధారణ వ్యక్తి కానీ మంచి మనుషున్న వ్యక్తి అడ్జస్ట్ కాలేరు అని ఒక రకమైన అభిప్రాయాలు ఉండే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కళ్యాణ్ సార్ టూ థౌజండ్ ఎయిట్లో రాజకీయ ప్రస్తావన చేసి పార్టీని పెట్టి ఇలా నడిపిస్తున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
హ్మ్.
తర్వాత సినిమాలకి నేను ఎక్కువ అట్రాక్ట్ అవ్వలేదండి.
హ్మ్.
చాలా అందుకని ఆయన సినిమాలు ప్రతిదీ చూస్తా, పదిసార్లు వంద సార్లు చూస్తాను. కానీ నిజమైన వ్యక్తిగా ఒక ట్రూ ఆయనలో ఉన్నటువంటి ట్రూ హ్యూమన్ని నేను రాజకీయవేత్తగా ఆయన మారినప్పుడు చూశాను మేడం. మాట తీరు, లేకపోతే ప్రజలను చైతన్యవంతులు చేయడం, ప్రజలకు దగ్గరగా ఉండడం, ప్రజల సమస్యల పట్ల పోరాడడం, ఇవన్నిటిలో నేను ఎట్లా కాదు ఇక ఆయన నన్ను పూర్తిగా మార్చేశారు.
హ్మ్. హ్మ్.
మార్చేసిన దగ్గర నుంచి జనసేనానిగా ఉండాలి నేను, జనసేన ఏమంటాం, జన సైనికుడిగా ఉండాలి.
సైనికుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్, జన సైనికుడిగా నేను మారాలి, నేను ఆయనలాగే ఉండాలి, అంతే.
హ్మ్.
నాకు వేరే లోకంతో సంబంధం లేదు, ప్రజలతో వద్దు, నేను ఆయన మార్గంలోనే వెళ్ళాలి అనుకున్న తర్వాత దగ్గర నుంచి నేను కంప్లీట్గా అసలు టిక్
హ్మ్. ఫోకస్ చేశారు. అసలు ఎలా ఉంటారు? ఎలా మాట్లాడతారు? How he walk, he talk, he smile, he wave his hand, everything అండి.
<laughs> ప్రతి ప్రతి నిమిషం కూడా ఎక్కువ సగం నా ninety percent of my thoughts always moves around him.
అంతే.
అసలు ఏం తింటున్నారు, ఎలా చేస్తారు,
అంటే జాబ్ చేస్తూనే ఇవి చేస్తూనే ఉన్నారు.
ఆలోచన అంతా కూడా నేను ఆయనలాగా మారాలి, ఆయన ఆలోచన విధానం రావాలి.
హుహు. హ్మ్.
ఒక అంటే ఒక పర్సనాలిటీని ఎక్స్చేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, అలాంటి పర్సనాలిటీ రావాలి.
కరెక్ట్.
ముందు ఆలోచన విధానం తెలియాలి, వారి యొక్క జీవన శైలి తెలియాలి.
హ్మ్. అవును.
ఇలాంటి సందర్భంలో నేను ప్రతిసారి ఎక్కువ ఆయన గురించి అనుకుంటుండేవాడిని, ఇలా ఎలా వస్తుంది, మంచితనం రావాలంటే ఏం చేయాలి, <laughs> ఎంత సాఫ్ట్గా ఉండాలంటే, అంటే మనం ఎప్పుడు కూడా మనం సుపీరియర్ అన్న ఆలోచనలోకి ఎప్పుడు రాకూడదు, మనం జస్ట్ నథింగ్ అని అలా అనుకున్నాను కదండి.
<laughs> ఏం చేయాలంటారు? హ్మ్. అంతే.
ఇన్ని కోట్ల రూపాయలు ఉండి అంత మోస్ట్ డిమాండింగ్ యాక్టర్ అయి ఉండి టాలీవుడ్లో ఆయన ఎప్పుడు కూడా he never feel that he something great, he always feel it's down to earth కదండి.
అవును. హ్మ్. కరెక్ట్.
నథింగ్, ఏం తీసుకుని వచ్చా ఏం తీసుకొని పోతాము, బ్రతికిన కొన్ని రోజులైనా ఒక సాధారణ వ్యక్తిలాగా బ్రతకాలి, జనాల దగ్గరగా ఉండాలి, మనుషులకి సర్వీస్ చేసే దాంట్లోనే దే దైవత్వాన్ని చూడాలి.
హ్మ్. చూసారా? మీ గురించి మీరు చెప్పుకోవట్లేదు. మళ్ళీ మీ గురించి అడిగినప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ సార్ గురించే చెప్తున్నారు మీరు. Wow!
నా గురించి అడిగారా, sir గురించి అడిగారా?
That was amazing. <laughs> Okay. అవును.
అట్లా సో అవన్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తున్నాయి, అట్లాగా మారిపోతున్నాం తెలియకుండా ఆయనలాగా.
కరెక్ట్. హ్మ్.
So having inspired by sir's deeds, చాలా చోట్ల నేను కూడా కొన్ని కాంట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ వీక్ కూడా నిలోఫర్ హాస్పిటల్ దగ్గర వేరే ట్రస్ట్ వాళ్ళతో జాయిన్ అయ్యి వాళ్ళు కొంచెం స్పాన్సర్ చేయడం జరిగింది.
రైట్. అవును. హ్మ్. హ్మ్.
అది త్రీ ఫోర్ టైమ్స్ చేసామండి ఇప్పటి వరకు. వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ చేయగలగడం, ఇవన్నీ ఏంటంటే ముందు I was bit family మ్యాన్గా ఉండిపోయేవాడిని.
హ్మ్. హ్మ్.
అమ్మవాళ్ళు, అక్క వాళ్ళు, వీళ్ళకి సహాయం చే చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటా ఉండి, మనం చేసే దానాలు ధర్మాలు ముందు ఇంట్లో స్టార్ట్ అయితేనే ఉంటుంది.
స్టార్ట్ అయితే గాని అది జనాల వరకు రాదు.
అట్లాగే నేను వాళ్ళకి కావాల్సినటువంటి వెల్ బీయింగ్ చూసుకునేవాడిని. తర్వాత కళ్యాణ్ సార్కు ఉన్నటువంటి పర్సనాలిటీ ఏంటి, అసలు ఆయన విధానం ఆలోచించి నేర్చుకున్న తర్వాత అలా కాదు, we need to contribute something to the society, చేయగలగాలి, చేయాలి అనుకున్నప్పుడు మెల్లిగా అటు తిప్పాను.
హ్మ్.
అటు నా అమ్మ వాళ్ళు, సిస్టర్స్, ఆ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకుంటూనే సర్వీస్ డొమైన్కి ఎంటర్ అయ్యాను, కొంచెం చేయగలుగుతున్నాను.
హ్మ్. ఓకే.
అవన్నీ it's all because of sir's inspiration అంతే.
హ్మ్.
నాలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు, అందరూ అంత సర్వీస్ చేయగలుగుతున్నారు. ఒక వ్యక్తి ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడంటే ఆయన ఆయనలో ఉన్న శక్తి ఏంటో ఎలా
<chuckles> No one can.
ఇంత పిచ్చోళ్ళు అయిపోతూ ఉంటాం కదండి.
No one can't.
అదండి.
ఆహా! అంటే మీ గురించి చెప్పలేదు. ఇప్పుడు ఆ చెప్పల దగ్గర నుంచి మీ హెయిర్ స్టైల్ అది మీరెట్లా మెయింటైన్ చేస్తారు?
ఓకే, ఇది తెలీదు. అంటే ఆయన ఎలా ఉంటారు, ఆయన చూసి చూసి నేను కూడా ఆయనలాగా మారిపోవాలి, ఆయనలాగా జీవించాలి అనుకుంటుండో
ఆ! హ్మ్.
ఏమైనా మోడర్న్ షర్ట్ కనిపించినా నా కళ్ళకి కనిపిస్తే ఏదో పిచ్చిగుడ్లా కనిపిస్తూ ఉంది.
అయ్యే!
మిగతా చక్క ఫార్మల్ ప్యాంట్స్ కూడా నేను ఆ డ్రెస్ వేసుకుని టూ త్రీ ఇయర్స్ అయిపోయింది.
హ్మ్.
అవి వేసుకున్నా కూడా ఒంటికి నాకు ఫిట్ అయ్యే కాదు.
ఓహ్! ఇప్పుడు బయటికి ప్రొఫెషనల్‌గా వస్తున్నారు.
ఇప్పుడు కూడా స్టిల్
At home also
at home కూడా ఇంతే, ఇవే డ్రెస్సెస్, కలర్ మారుతుంది అంతే, పైన పైన కలర్ మారుతుంది కానీ అవే డ్రెస్, అవే చెప్పులు.
ఆ! అంతే.
ఇంటి దగ్గర కూడా అంతే. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎక్కడ దూరంగా ఉన్నారు, వాళ్ళు అర్థమైపోయింది,
ఇంట్లో వాళ్ళు ఏమనరా? ఇంట్లో అన్న ఇంట్లో
వాళ్ళకి ఒక అవగాహన ఉంది, ఈయన ఇక ఆయనకి డెడికేట్ చేసుకున్నారు లైఫ్.
ఓకే. ఇంకా ఇట్లా ఉండిపోయాడు వద్దు ఇంకా కెలగొద్దు మన పవన్ని ఉండనివ్వండి ఇట్లా అని.
లై కరెక్ట్, ఇదంతా డెడికేటెడ్ లైఫ్ కదండి ఆయనకి.
హ్మ్.
సో నేను కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది ఇలా ఉండడం అని.
ఓకే.
అలాగా రోజు it's it became a part and parcel of my life.
<chuckles>
ఇంకా చెప్పులు అవన్నీ కూడా.
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.